హాయ్ అందరికీ, కర్ణాటక స్పెషల్ ఉగ్గాని అండి. ఇది మరమరాలతో చేస్తారు. మిర్చి బజ్జీ కూడా కాంబినేషన్ అండి ఉగ్గానీతో పాటు. నేనైతే ఉగ్గాని ఒకటే చేస్తున్నాను. దీనికోసం తాలింపు వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరకాయ చిన్న చిన్న ముక్కలుగా వేసుకుని మరమరాలను ఇలా వాటర్లో వేసుకుని పిండుకోవాలండి. ఆ తాలింపు వేగాక ఇవి కూడా అందులో వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా ఉప్పు పసుపు వేసుకోవాలి. చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువ చేసేదండి. తను వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో కర్ణాటకలో ఉన్నప్పుడు ఎక్కువ అక్కడ చేసేవారని చెప్పేది. ఇది చాలా బాగుంటుందండి, హెల్తీగా ఉంటుంది. ఈరోజు morningbreakfast అయితే ఇదేనండి మాకు. మీకు అందరికీ అయిపోయిందా బ్రేక్ఫాస్ట్ చేయడం? బాయ్ అండి.